స్వాతంత్రం బ్రిటిష్ ప్రెసిడెన్సీలో ఉండి విడిపోయిన తర్వాత వారికి తెలంగాణలకు రికగ్నిషన్ కానీ ఆంధ్రాలో మన ప్రాంతాల్లో లేకపోయేటప్పటికి ప్రత్యేకించి కుల సర్టిఫికేట్ కూడా లేదు ఏ కులానికి వారు కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంది ప్రత్యేకించి మన అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావించాను ఖచ్చితంగా బుడగజంగాల సోదరులందరికీ మీకు న్యాయం జరిగేలాగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని మిగతా వారికి ఇబ్బంది మిగతా వర్గాల వారికి ఇబ్బంది లేకుండా బుడగ జంగాలకి మేము న్యాయం చేస్తాం ఖచ్చితంగా చేస్తాం నాకు వినిపించిన సార్ కొంచెం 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 అరుపులు అడగకుండా ఉన్నాం ఏంటి ఏంటి అడగండి ఏంటో ఏంటో అడగండి ఒక్కళ్ళు మాట్లాడండి అలాగే నేను కంది పంట కాల్చినారా అది నేను మన ఎస్పీ గారికి చెప్తాను తెలియజేస్తాను మేము దాన్ని పర్సూ చేస్తాను మీరు ఒకసారి మన వాళ్ళకి ఎవరికైనా చెప్పండి సురేష్ గారికి చెప్పండి చేస్తాను అతని మాటలు చెప్పి నేను సభను ముగిస్తాను ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నంది కొట్టుకుని ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇక్కడ వేదికపైన అందరికీ కూడా ఆ కుడితేల గ్రామంతో చాలా కనెక్ట్ అయితే ఒకసప్పుడు నేను దాన్ని దత్త తీసుకుంటానని చెప్పాను నేను వస్తా ఖచ్చితంగా నేను అక్కడ ఏం అవసరం అయితే నా ట్రస్ట్ ద్వారా నిధులు మీకు ఒక యాభై లక్షల రూపాయలు పనులు నేను చేసి పెడతాను అలా కాకుండా మిగతా పథకాల ద్వారా ఏవైతే ఉన్నాయో అది కూడా నేను అధికారులు ఉన్నతాధికారులతో మాట్లాడి మీకు ఏమైతే అవసరమో మనకి కొండల గ్రామాలు నాకు అలా చెప్పి అది ఒకటే ప్రత్యేకమైన కాదు మన గ్రామాలన్నీ ప్రతి పేరు పేరు చాలా చాలా ఇష్టం నాకు అన్ని గౌరవిస్తాను అది ప్రత్యేకించి ఆ రోజు అడిగారు కాబట్టి నాకు దాని మీద గౌరవంతో కొండల గ్రామానికి నేను వచ్చి నేను మీకు ఏమేమి కనులు కావాలో గౌరవ శాసనసభ్యులకు కూడా తెలియజేసి తెలియజేసి నేను ఆ పనులు చేసి నేను ఇప్పుడు ఆలూరుకి ఎలా వస్తాను ఒక రోజున అలాగే పిందుల గ్రామాలకు కూడా వస్తాను మన మన నియోజకవర్గం మన కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా రాజు అన్నీ కూడా ప్రత్యేకించి నేను పర్యటించి ఏ సంవత్సరం రాబోయే కాలంలో పర్యటించి ప్రతి నియోజకవర్గం పర్యటిస్తాను మీ దగ్గర నుంచి నేను మొన్న కూడా చెప్పాను ఒక రెండు నెలల క్రితం నేను ప్రతి జిల్లా పర్యటించాలనుకుంటా ఉన్నాను క్యాంప్ అక్కడే పెట్టుకుంటాను ఇట్లాంటి నౌక